ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ప్రజాస్వామ్యయుతంగా కాకుండా డబ్బులతో రాజకీయం చేస్తున్నారని జై భీమ్రావు భారత్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పరసా సురేష్ ఆరోపించారు. కోట్లు కుమ్మరించి స్థానిక నాయకులను కొనుగోలు చేస్తున్నారని అన్నారు. డబ్బులు ఆశ చూపకుండా నిజాయితీగా గెలవాలని ఆయన సవాల్ చేశారు.
విజయవాడ కొత్తపేటలోని జై భీమ్రావ్ భారత్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పరసా సురేష్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధనం వెదజల్లి ఏదైనా చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నారని విమర్శించారు. ఒక్కరోజైనా పశ్చిమ నియోజకవర్గంలో నిద్ర చేశారా అని ప్రశ్నించారు. ప్రశాంతంగా ఉన్న పశ్చిమ నియోజకవర్గాన్ని కాపాడుకుంటామని అన్నారు. భయపెట్టి డబ్బులు పెట్టి ఓట్లను కొంటున్నారని ఆరోపించారు. ఆసిఫ్ లాంటి వ్యక్తి ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్డీఏతో చేతులు కలిపారని వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్కు 50 కోట్లు ఇచ్చి సుజనా చౌదరి ఇక్కడి సీటును కొనుక్కున్నారని ఆరోపించారు. డబ్బులు ఆశ చూపకుండా నిజాయితీగా గెలవాలని ఆయన సవాల్ చేశారు.
ఓటర్ మహాశయులకు ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గంలో ఒక్క రాత్రి అయినా నిద్రపోయాడా? సాయంత్రం పూట అవ్వగానే 2 ఎకరాల విల్లాలో వెళ్ళి పడుకుంటాడు. అలాగే మధ్యాహ్నం సాయంత్రం 5 స్టార్ నుంచి భోజనాలు వస్తాయి. ఇటువంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి అని మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున బీసీలకి రావాల్సిన సీటుని ప్యాకేజీ పవన్ కళ్యాణ్ దగ్గర 50 కోట్ల రూపాయలకు కొనుక్కోలేదా సుజనా చౌదరి? అలాగే నీ అవినీతి భాగోతానికి ఈరోజు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరినీ ప్రలోభాలు పెట్టట్లేదా? నీ యొక్క డబ్బు అహంకారంతో, కుల అహంకారంతో ఈ రోజున ప్రజలను మభ్యపెడుతున్నావు. మిత్రులారా, ఓటర్ మహాశయులారా, మీకు ఒకటే చెప్తున్నాను, ఇటువంటి దుర్మార్గుడు, ఇటువంటి 420 ఈయన సుజనా చౌదరిని ఓడించి మీ పశ్చిమ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్న పశ్చిమ నియోజకవర్గాన్ని కాపాడుకుందాం. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు పోతిన తమ్మిన పోతరాజు గారు లాంటి, మరుపుల చిట్టి గారు లాంటి, పోతిన చిన్న లాంటి వారు ఎంతోమంది మహానుభావులు పుట్టిన గడ్డ ఇది. ఇటువంటి పశ్చిమ నియోజకవర్గాన్ని ఈ సుజనా చౌదరి అనే ఆర్థిక నేరస్తుడు వచ్చి ప్రజల్ని ప్రలోభాలు పెట్టి భయపెట్టి కొంటున్నాడు. ఇటువంటి వ్యవస్థను, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి సుజనా చౌదరికి బుద్ధి చెప్పాలని ప్రజలకి సభాముఖంగా వినయ.